హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు అందరూ జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీరామనవమి రోజున గుడిలో ఈ తప్పులు మాత్రం చేయకండి. మన హిందూ మతంలో ఏదైనా పండుగ వస్తే చాలు హిందువులందరూ దేవాలయానికి వెళ్తారు. అయితే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తారు. తెలియక చేసే ఈ తప్పుల వల్ల జాతకంలో దోషాలు ఏర్పడి జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఏప్రిల్ 17వ తేదీన అనగా బుధవారం రోజున శ్రీరామనవమి వచ్చింది. కాబట్టి ఈ రోజున దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో చెప్పే తప్పులను మాత్రం అస్సలు చేయకండి. ఒకవేళ ఈ తప్పులు చేస్తే ఈ సంవత్సరం అంతా మీరు కష్టాలు పడాల్సిందేనని పండితులు చెబుతున్నారు. మహిళలు దేవాలయానికి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు ధరించాలి. అలాగే తలలో పూలు కూడా పెట్టుకోవాలి. గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి వస్త్రాలు ధరించి వెళ్తే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు వస్త్రాలను ధరించి గుడికి వెళ్ళకూడదు. అలాగే గంజి వస్త్రాలు వేసుకొని దేవాలయంలోకి వెళ్ళకూడదు. గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి చేయాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్టు అవుతుంది. ఈ దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేయాలి. ఎందుకంటే ధ్వజస్తంభం కూడా స్వామి స్వరూపమే. మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయంలో దేవాలయాలలో ఉండేటటువంటి ధ్వజస్తంభం నీడను మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం అని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తరువాత దేవాలయంలోకి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. చాలామంది ఆలయాలలో ఉన్న దేవుని విగ్రహాలను తాకాలని తెగ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ విగ్రహాలను తాకకుండా దేవుని దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. దేవుని విగ్రహాన్ని తాకడం వల్ల విగ్రహాల పవిత్రత దెబ్బతింటుందట. దీనివల్ల దైవశక్తికి విఘాతం కలిగిస్తుందని పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఆలయంలో దైవ దర్శనం చేసుకునేటప్పుడు దేవుని విగ్రహాలను తాకకుండా ఉండడమే మంచిదని పండితులు సూచిస్తున్నారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు. కొంచెం ప్రక్కగా నిలబడి చేతులు జోడించి దేవునికి నమస్కారం చేసుకోవాలి.
అలా వేడుకోవాలి. చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెబుతారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, ఇంటి పెద్ద నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్య ఫలితం దక్కుతుంది. 11 అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య కాబట్టి దేవాలయంలో ఉన్న దేవుని హుండీలో 11 రూపాయలు వేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. దేవుని హుండీలో 101 రూపాయలను వేస్తే అఖండ రాజయోగం, అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శాస్త్రాల ప్రకారం దేవుని హుండీలో కానుకలు వేయకపోయినా పర్లేదు. కానుకలు వేస్తేనే దేవుడు కరుణిస్తాడు అనేది ఏమీ లేదు. కానీ మీరు హుండీలో వేసిన డబ్బును ఇతరుల సాయంకు వినియోగిస్తే అది పుణ్యంగా మారి హుండీలో కానుకలు వేసిన వారికి మంచి జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమకు తోచినంతలో హుండీలో కానుకలు వేస్తే మంచిదంటారు. చాలామంది దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దర్శనం మాత్రమే చేసుకుంటారు. కానీ పండుగ రోజుల్లో మాత్రం గుడిలో ఉన్న దేవుడిని దర్శించిన తర్వాత గుడి ప్రాంగణంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఎవరైతే పర్వదినాలలో దేవాలయంలో దీపం వెలిగిస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా దేవాలయంలో 5 వత్తులతో దీపం వెలిగిస్తే మాత్రం ధన సౌఖ్యం, ఆరోగ్యం లభిస్తాయి. కానీ దేవుడికి ఎదురుగా మాత్రం దీపారాధన చేయకూడదు. ధ్వజస్తంభం దగ్గర కానీ, గుడి ప్రాంగణంలో కానీ, చెట్ల దగ్గర కానీ దీపం వెలిగించాలి. చాలామంది గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని తాకుతూ ఉంటారు. కానీ ఇది మహాపాపం. గుడి వెనక భాగంలో రాక్షసులు ఉంటారట. కాబట్టి ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. గుడిలో ప్రదక్షిణలు చేస్తే సర్వ పాపాలు తప్పిపోయి దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. సాధారణంగా ఎటువంటి దేవాలయంలో అయినా కనీసం 3 ప్రదక్షిణలు తప్పనిసరి. అయితే ఆంజనేయ స్వామి దేవాలయంలో మాత్రం కనీసం 9 లేదా 11 ప్రదక్షిణలు మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇలా చేయడం ద్వారా మీకున్న దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలా నెమ్మదిగా దేవుని నామస్మరణ చేస్తూ ఇతర ఆలోచనలు మన మనసులోకి రాకుండా ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. గుడిలో తీర్థము తీసుకునేటప్పుడు 3 సార్లు విడివిడిగా పుచ్చుకోవాలి. వెంట వెంటనే 3 సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవడం వల్ల చెయ్యి ఎంగిలి అవుతుంది. ఎంగిలి చేతిను తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. సంతానం లేనివారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మహిళలు ఆలయంలోకి జుట్టు విరబోసుకొని ప్రవేశించరాదు. ముఖ్యంగా శుభ్రమైన చీర ధరించి గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు. మనకు తోచినంతలో పండ్లు లేదా పూలు ఏదో ఒకటి తీసుకువెళ్ళి దేవునికి సమర్పించడం మంచి సంప్రదాయం. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు దేవాలయానికి వెళ్ళేవారు తమలపాకులను మాత్రం ఖచ్చితంగా దేవాలయానికి తీసుకువెళ్ళండి. ముఖ్యంగా ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మనం అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే దేవాలయంలోకి వచ్చినప్పుడు స్వచ్ఛమైన మనసుతోనే దేవుడిని స్మరించాలి. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఆలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. కాసేపు కూర్చున్నాక కాళ్ళను కడుక్కోవాలి. విష్ణు స్వరూపమైన అరటి చెట్లను దేవాలయంలో నాటితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. సాంప్రదాయానికి విరుద్ధంగా వస్త్రాలు ధరించకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.